జిందాబాద్ NPRD. పోరాడతాం వికలాంగుల సమస్యలు పరిష్కరించేంత వరకు, వరకు. ఆవాజ్ దో. వికలాంగుల ఐక్యత. వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత. పార్టీ వికలాంగులకు ఇచ్చిన హామీలను వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి. కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు ఇచ్చిన హామీలను. పోరాడుతాం వికలాంగుల సమస్యలు పరిష్కరించేంత వరకు. వికలాంగుల ఐక్యత.
NPRD. NPRD. వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఇందిరమ్మ ఇల్లు
వెంటనే.
ఇవ్వాలి, ఇవ్వాలి. వికలాంగులకు ఇందిరమ్మ ఇళ్లు
వెంటనే.
ఇవ్వాలి, ఇవ్వాలి. వికలాంగులకు.
హక్కుల జాతీయ వేదిక NPRD ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుటిగా ధర్నా చేయడమైనది. ఏమనగా వికలాంగులకు ఇందిరమ్మ పథకం ఇల్లులు కూడా ఇవ్వాలనేసి ఈ డిమాండ్తోని మేము చాలా సార్లు నుంచి కలెక్టర్ గారికి కూడా వినతి పత్రాలు ఇస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రిని కూడా ఆ వికలాంగులకు ఇచ్చిన హామీలను కూడా ఇవ్వాలనేసి ఇంత ప్రశ్నగా చెప్పంగా కూడా శ్రీయుత గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు కూడా వికలాంగులకు ఎటువంటి స్పందన ఇవ్వడం లేదు. అదేవిధంగా వికలాంగులకు 6,000 ఆసరా పెన్షన్ ఇస్తామనేసి గింత గతంలో ఇచ్చిన హామీలు కూడా, ఆ హామీలను కూడా నెరవేర్చకపోవడం వల్ల చాలా బాధాకరమైన పరిస్థితి. అదేవిధంగా వికలాంగులకు వికాస్ యువ రాజు పథకం కిందనే వికలాంగులను కూడా మొట్టమొదటిసారిగా వికలాంగులను గుర్తించి కేటాయించాలి. ఇందిరమ్మ పథకం ఇల్లులు ఇవ్వాలి. చదువుకున్న వికలాంగులను బ్యాచిలర్ పోస్టులు, అదేవిధంగా ఏమైతే నామినేటివ్ పోస్టులు ఉండో వాటిని కూడా కల్పించాలనేసి NPRD పక్షాన కోరుకుంటున్నాము. ఏదైతే వికలాంగులకు 2016 వికలాంగుల RPD పరిరక్షణ చట్టం అనేక వికలాంగుల అంశాలు చెప్తుంది, కానీ ఈ ప్రభుత్వాలు మాత్రం అసెంబ్లీ చర్చల్లో వికలాంగుల కోసం మాట్లాడకపోవడం వల్ల ఈరోజు అమాయకులైన వికలాంగులు ఎండనక వాననక రోడ్డు మీద వచ్చి నిరసనలు తెలుపుతున్నారు. వీళ్ళని కూడా, వీళ్ళపై కూడా దృష్టి పెట్టి పెద్ద కన్ను పెట్టి రాబోయే వచ్చే నెల నాటికి వికాస్ రాజు పథకం కానీ, వాళ్ళకిచ్చిన హామీలు కానీ, అంత్యోదయ కార్డ్స్ కానీ, వికలాంగుల పెన్షన్ 6,000 చొప్పున కానీ పెంచే విధంగా, పెంచే విధంగా కూడా వికలాంగులను వచ్చే నెల లోపల ఇవ్వాలనేసి కింద NPRD పక్షాన డిమాండ్ చేస్తుంది.